సింధు జల ఒప్పందం అనేటువంటి అంశం, దానిపైన పాకిస్తాన్ చేస్తున్నటువంటి విమర్శలు ఏంటి? అసలు ఈ ఒప్పందం ఏంటి? ఇప్పుడు సడన్గా దీన్ని తెరపైకి కేంద్రం తీసుకురావడం వెనక ఏదైనా వ్యూహం ఉందా?
అంటే సింధు జల ఒప్పందం కేశవ్ గారు 1960 సెప్టెంబర్ లో అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారును, అప్పుడు పాకిస్తాన్ లో జనరల్ గా ఉన్నటువంటి అయూబ్ ఖాన్ గారు ఇద్దరు కలిసి ఒక ఒప్పందం చేస్తున్నారు. ఎందుకు? ఇరు దేశాల మధ్య స్నేహపూరిత వాతావరణం కోసం, ఇరు దేశాల మధ్య పరస్పర సహకారం కోసం, గుడ్ will కోసం చేసుకున్న ఒప్పందం అది. ఆ ఒప్పందంలో భాగంగా సింధు వ్యాలీ, ఇండస్ వ్యాలీలో ఉన్నటువంటి 6 నదులు ఉన్నాయి. జీలం, సట్లెజ్, రావి, బియాస్, ఇలా ఆరు నదులు ఉన్నాయి. ఈ 6 నదులు కేశవ్ గారు భారత భూభాగంలో నుంచే మొదలవుతున్నాయి, పుడుతున్నాయి. భారత భూభాగంలో మొదలై అలా వెళ్ళి అరేబియన్ సముద్రంలో పాకిస్తాన్ గుండా వెళ్ళి జాయిన్ అవుతుంది. సో మొదటి మన దేశం నుంచి వెళ్తుంది, మనకే హక్కు ఉంటుంది ఎక్కువ.
Okay
అయినప్పటికీ ఆ రోజు గుడ్ will కోసం కేవలం 20% మనం వాడుకుని 80% వాళ్ళకి ఇచ్చేసే విధంగా, పాకిస్తాన్కి ఇచ్చేసే విధంగా స్నేహపూర్వకంగా చేసే. పైపచ్చి 20% కూడా మనం వాడుకోవట్లేదు. దశాబ్ద కాలంగా దాని మీద కట్టవలసినటువంటి చెక్ డ్యామ్లు కానీ వివిధ ప్రాజెక్ట్స్ కానీ కట్టకుండా ఆపేశారు, కట్టలేదు. ఆ 20% కూడా ఉపయోగించుకునే కారణంగా జమ్మూ కాశ్మీర్ లోయలో వాళ్ళకి త్రాగునీటికి సాగునీటికి ఇబ్బంది జరుగుతుంది. అయినా సరే పాకిస్తాన్ కోసం వదిలేశారు.
okay
so ఈ ఈ ఈ యొక్క ట్రీటీని రద్దు చేయమని, నిలుపుదల చేయాలని చెప్పేసి పాకిస్తాన్ తో 1965లో యుద్ధం వచ్చినప్పుడు అదే అన్నారు, 71లో వచ్చినప్పుడు అన్నారు, లేకపోతే కార్గిల్ యుద్ధం వచ్చినప్పుడు అన్నారు. బట్ ఎప్పుడు ఎటువంటి చర్య తీసుకోలేదు. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చాక అనేక సందర్భాల్లో వారికి చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క ఒడంబడికని రివ్యూ చేసుకోవాలి, ఆ క్లాజ్ ఉంది, రివ్యూ చేసుకోవచ్చు.
okay
ఈ క్లాజుని రివ్యూ చేసుకోవాలని చెప్పేసి అంతర్జాతీయంగా కూడా ఆ ఒప్పందాలకి మధ్యవర్తిత్వం వహించిన వరల్డ్ బ్యాంక్ ఆర్టికల్ కూడా భారతదేశం పిటిషన్ కూడా పెట్టుంది. దానికి ఒక న్యూట్రల్ సర్వేయర్ కూడా పెట్టారు. ఆ న్యూట్రల్ సర్వేయర్ నివేదిక ఇచ్చారు. యాక్చువల్గా 2020లో ఇరు దేశాలు ఈ అంశం మీద కూర్చొని మాట్లాడుకోవాల్సి ఉంది. అప్పుడు corona నేపథ్యంలో భారతదేశం ప్రపోజల్ ఏం పెట్టింది, వర్చువల్ గా జాయిన్ అవుదాం అని.
okay
పాకిస్తాన్ ఒప్పుకోలేదు. వర్చువల్ గా జాయిన్ అయినా మేము రామని చెప్పాను. అలాగా జరగాల్సిన సమావేశం కూడా అయిపోయింది. సో ఇప్పుడు పాకిస్తాన్ సుదీర్ఘంగా ఈ రకంగా ఉగ్రవాద చర్యలు వారి యొక్క భూభాగం నుంచి భారతదేశానికి పంపి చంపుతున్నప్పుడు ఇంకా స్నేహపూరిత వాతావరణం ఏముంది?
okay
1960 నుంచి ఇప్పటి వరకు స్నేహపూరిత వాతావరణం, మ్యూచువల్ కోఆపరేషన్, గుడ్ will కోసమేగా ఒప్పందం చేసుకుంది. ఆ స్నేహం లేనప్పుడు, శత్రుత్వం ఉన్నప్పుడు, పంపుతున్నప్పుడు, ఉగ్రవాదులు పంపుతున్నప్పుడు, ట్రైన్ చేసి క్యాంపులు పెట్టుకుంటున్నప్పుడు, పోషిస్తున్నప్పుడు మనం ఎందుకు వాళ్ళకి గుడ్ will 80% ఇవ్వాలి వాటర్?
okay.
అక్కడ ఆపేస్తాం. రేపు ఇమీడియట్ గా వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఉండకపోవచ్చు, కాకపోతే ఒక 6 నెలల సంవత్సరంలో వాటర్ తగ్గిపోతాయి. మన డ్యామ్ లో ఆల్రెడీ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడతాం, ఇంకా వేగంగా కడతాం. ఆ కట్టే పరిస్థితుల్లో ఉంటే పాకిస్తాన్ ఆ జలాల మీదే 80% వారి యొక్క వ్యవసాయం ఆధారపడి ఉంది. అలాగే 60-70% వారి యొక్క త్రాగునీటి మీద ఆధారపడి ఉంది ఆ యొక్క జలాల మీదే. రేపు అది ఆగిపోతాయి, సంవత్సరం 2 సంవత్సరాల్లో తగ్గిపోతాయి. వచ్చిన దాంట్లో 50% తగ్గిపోయినా సరే.